హలో అండి, మన gramee naturals channel నుంచి మన ఫాలోవర్స్కి అలాగే సబ్స్క్రైబర్స్కి మాత్రమే మన KONDAPUR STORE లో ఆఫర్ స్టార్ట్ అయిందండి. అదేంటంటే చెక్కగాను తీసిన పల్లి నూనె కేవలం 280 రూపాయలు లీటర్ మాత్రమేనండి. అలాగే చెక్కగాను తీసి నువ్వుపప్పు నూనె 390 రూపాయలు లీటర్ మాత్రమేనండి. అలాగే మనకి అన్పాలిష్ రైస్ వెరైటీలు, అలాగే అన్పాలిష్ పప్పులు అండి, నాటు మినపగుండ్లు, అలాగే నాటు కందిపప్పు అండి అన్పాలిష్ వెరైటీ, అలాగే నాటు పల్లీలు అండి, చాలా బాగుంటాయి టేస్ట్కి. ఇవన్నీ కూడా కేవలం కేజీ 115 రూపాయలు మాత్రమే లూజ్లో దొరుకుతాయండి. అలాగే పొట్టు మినపప్పు అండి, చాలా అద్భుతమైన ఉరుమవుతుంది, అది కూడా మనకి 99 రూపీస్ కేజీ మాత్రమే. ఇవన్నీ కూడా నెంబర్ 1 క్వాలిటీ పప్పులు అండి, టేస్ట్ చాలా అద్భుతంగా ఉంటాయి. నాటు వెరైటీలు మీకు మార్కెట్లో ఎక్కడ కూడా హైబ్రిడ్ వెరైటీ కానీ దేశీ వెరైటీలు అన్నీ చాలా తక్కువగా రేరుగా దొరుకుతాయి. అలాగే అన్పాలిష్ సింగిల్ పాలిష్ రైస్ అండి, కేజీ 55 రూపాయలు మాత్రమే, 1 ఇయర్ ఓల్డ్ రైస్ అండి. మన gramee naturals చాలా ప్రత్యేకత. అలాగే దీంతో పాటుగా మనకి రాళ్లతో విసిరిన పిండ్లు అండి, మనకి తిరకలతో విసిరిన పిండ్లు, గోధుమ పిండి కేజీ 50 రూపాయలు మాత్రమే. అలాగే రాగి పిండి కూడా కేజీ 50 రూపాయలు మాత్రమేనండి. ఇవి మీకు gramee naturals ఫ్యాక్టరీలో లైవ్లో కూడా తీసుకోవచ్చు. మీరు ఒకసారి యూనిట్ విజిట్ చేస్తే మనం చేసే క్వాలిటీస్ ఎంత బాగుంటాయనేది మీకు అర్థమవుతుంది. మీరు చాలా వీడియోస్లో మనం లైవ్లోనే తీసుకోమని చెప్తాం, అదే ఐటమ్స్ మనకి మన స్టోర్లో ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. మీరు ఒకసారి స్టోర్ విజిట్ చేస్తే మీరు అక్కడ ఉన్న కస్టమర్ని, రెగ్యులర్ కస్టమర్ని కూడా మీరు ఫీడ్బ్యాక్ అడిగితే అద్భుతమైన ఫీడ్బ్యాక్ ఇస్తారండి. ఎందుకంటే ఒక్కసారి మీ ఐటమ్స్ వాడితే లైఫ్లో మీరు మరి వేరే ఐటమ్స్ వాడరు. ఎందుకంటే మనకి ప్రతి ప్రోడక్ట్ కూడా గ్రామీ న్యాచురల్స్లో ఫ్యాక్టరీలో అద్భుతంగా మనం కల్తీ లేని ఐటమ్స్ మాత్రం మనం తయారు చేస్తామండి. బయట నుంచి ఏ ఐటమ్స్ తీసుకోము, ఎందుకంటే కారం రోకలు దంచి తయారు చేస్తాం, అలాగే పసుపు రోకలు దంచి తయారు చేస్తాం. ఇలా ప్రతి ఐటమ్ కూడా మనం ఓన్గా తయారు చేసి మన ప్యాకింగ్ చేసి మన స్టోర్స్లో మాత్రమే సేల్ చేస్తాం. కాబట్టి మీకు ఎక్కడా కూడా దీంట్లో మిక్సింగ్ అనేది కల్తీ అనేది జరగదండి. కాబట్టి మీరు ఈ ఐటమ్స్ ఒకసారి విజిట్ చేసి వాడండి. దీంతో పాటుగా మీకు హోమ్ నీడ్స్ ఐటమ్స్ అండి, కొండ చీపిరి మీకు మార్కెట్లో 200 నుంచి 180 రూపీస్ ఉంటుంది, కేవలం 70 రూపీస్ మాత్రమే మనం ఇవ్వడం జరుగుతుందండి. ఇదంతా కూడా మనం చాలా బల్క్లో తీసుకురావడం వల్ల మనం కేవలం 70 రూపాయలకు మాత్రమే కొండ చీపురిగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మాఫ్లు, మ్యాట్లు కూడా మీకు ఎక్కడా లేని ప్రైస్లో ఉన్నాయండి, అవి కూడా చాలా తక్కువ ధరలో ఉన్నాయి. అలాగే దీంతో పాటుగా మీకు ఇడ్లీ దోశ పిండి రాళ్లతో రుబ్బి మరి మీకు కేజీ 50 రూపాయలు మాత్రమేనండి. మీకు వడ బ్యాటర్ అండి, హాఫ్ కిలో పొట్టు మినపప్పుతో చేసింది, అది కూడా 50 రూపాయలు మాత్రమే. మీకు ఎక్కడైనా మార్కెట్ 90 రూపీస్ 80 రూపీస్ మాత్రమే ఉందండి. మనం జస్ట్ 50 రూపీస్ కేజీ, అది కూడా రాళ్లతో రుబ్బి మరీ వస్తాం. అద్భుతమైన టేస్ట్ అండి. మీరు ఒకసారి వాడితే మీరు ఎక్కడ కూడా హోటల్లో కూడా టిఫిన్స్ ఎక్కడ చేయరు. ఎందుకంటే జస్ట్ మీరు కేజీ 5 నుంచి 6గురికి మనం టిఫిన్ చేయొచ్చండి. 50 రూపాయలు మాత్రమే మనం ఇచ్చే ప్రైస్. ఒకసారి అది కూడా ట్రై చేయండి. అలాగే డ్రై ఫ్రూట్స్ అండి, మన దగ్గర కాజు వచ్చి కాల్చిన కాజు అండి, హాఫ్ కిలో 450 రూపీస్ మాత్రమే. దీని మార్కెట్ ప్రైస్ కేజీ వచ్చి 1300 1500 వరకు ఉందండి. బాయిలింగ్ కాజు కాదండి నేను చెప్పేది, గింజలు కాల్చి తీసిన కాజు. మీరు ఒకసారి మన gramee naturals ఇప్పుడు సేల్ చేస్తే అదే ఉంటుంది. ఒకసారి దీని టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది. అలాగే 3 నెలలు ఉన్నా మీకు పాడవకుండా మెత్తగా కాకుండా ఉంటుంది. ఇది మన గింజలు కాల్చి తీసిన కాజు. అలాగే రెగ్యులర్లో నెంబర్ 1 క్వాలిటీ Almonds half kilo 400 rupees మాత్రమేనండి. ఇది కూడా చాలా మంచి క్వాలిటీ, మంచి టేస్ట్ డ్రై ఫ్రూట్స్. ఈ డ్రై ఫ్రూట్స్ మీద కూడా ఆఫర్స్ ఉన్నాయి. అలాగే దీంతో పాటుగా పచ్చళ్ళు అండి, మనకి గ్రామీణ న్యాచురల్స్లో చాలా ప్రత్యేకత. ఎందుకంటే మనకి ఓన్లీ గానుగ నూనె, రోకలు దంచిన కారం ఇవన్నీ కూడా మన దగ్గర తయారైన ఐటమ్స్ తోటి తయారు చేస్తాం. అలాగే గోంగూర కూడా మనం ఓన్గా ఫార్మింగ్ చేసిన గోంగూరతోటి మనం పచ్చడి తయారు చేస్తామండి. ఇవన్నీ కూడా చాలా టేస్ట్ ఉంటాయి. హాఫ్ కేజీ 150 రూపీస్ మాత్రమే. అలాగే గోంగూర పచ్చడి, అలాగే లెమన్ పచ్చడి, అలాగే టమాటా పచ్చడి ఇవన్నీ కూడా హాఫ్ కిలో 150 రూపాయలు మాత్రమే. అది కూడా గానుగ నూనెతోటి రోకలు దంచిన కారంతో తయారు చేసిందండి. అలాగే చికెన్ పికిల్ మనకి హాఫ్ కిలో 300 రూపాయలు మాత్రమేనండి. అద్భుతమైన ఆఫర్ అండి. మీకు మార్కెట్లో 1500, 1200 రకరకాల రేట్లు అమ్ముతున్నారు. అది కూడా రిఫైండ్ ఆయిల్ తోటి తయారు చేసి, గానుగ నూనెతో ఎవరు తయారు చేయరండి. కానీ మన గ్రామీణ న్యాచురల్స్ గానుగ నూనెతో తయారు చేసి హాఫ్ కిలో 300 రూపాయలకు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా ఎందుకంటే మన ఆయిల్ తోటి చేసిన పచ్చళ్ళు కానీ ఇవి కానీ ఒకసారి మీరు టేస్ట్ చూస్తే మీకు దీని క్వాలిటీ అర్థమవుతుంది. కాబట్టి ఆల్రెడీ మన ఎల్బీ నగర్ స్టోర్లో ఆఫర్ రన్ చేసామండి. అద్భుతమైన రిజల్ట్. మీరు ఒకసారి కామెంట్స్ కూడా చెక్ చేసేయండి. మన వీడియోస్ కింద మీరు ఆఫర్ కింద ఈ ఐటమ్స్ ఏ విధంగా ఉన్నాయని కామెంట్స్ కూడా మీరు ఒకసారి చెక్ చేయండి. ఎందుకంటే జెన్యున్గా మనం తయారు చేస్తున్నాం కాబట్టి అద్భుతమైన రిజల్ట్ ఉంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఆల్రెడీ మరి మీరు వచ్చినప్పుడు ఆల్రెడీ కస్టమర్స్ మన స్టోర్లో ఉంటారు. మీరు వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా తీసుకోండి. మన ఐటమ్స్ ఎలా ఉన్నాయి, క్వాలిటీ ఎలా ఉన్నదని మీరు ఒకసారి డైరెక్ట్ వాళ్ళతో మాట్లాడినా మీకు అద్భుతమైన ఫీడ్బ్యాక్ వస్తుంది. కాబట్టి ఈ రోజుల్లో మనం కల్తీ లేని ఐటమ్స్ కావాలి అంటే ఇలాంటి లైవ్ యూనిట్స్లోని అలాగే ఇలా మనం న్యాచురల్గా ప్రాచీన పద్ధతులతో తయారైన ఐటమ్స్ తోటి మనం వంటలు చేసుకోవడం చాలా ఉత్తమం అండి. ఎందుకంటే ప్రతి ఒక్క ఐటమ్ మీద కల్తీ అనేది జరుగుతుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ కావాలని మనం అదే ఐటమ్స్ వాడడం వల్ల మనకు భవిష్యత్తులో చాలా ఇబ్బందులు గురవుతామండి. అలాగే మన పిల్లల భవిష్యత్తుకు కూడా చాలా ఇబ్బంది గురవుతుంది. కాబట్టి మన గ్రామీణ న్యాచురల్స్లో లైవ్లో మీరు ఎప్పుడైనా కావాలంటే మన ఫ్యాక్టరీకి రండి, లైవ్లో తీసుకోండి. ఇప్పుడు ఈ ఆఫర్ను కూడా మనం చాలా తక్కువ ప్రైస్, మీకు కిరాణా సూపర్ మార్కెట్ కన్నా మన ప్రైస్ తక్కువ ఉంది. అలాగే రెగ్యులర్గా కూడా మన ప్రైజెస్ అన్నీ కూడా సూపర్ మార్కెట్తో పోల్చుకుంటే మన ప్రైజెస్ చాలా తక్కువ ఉంటాయండి. పల్సెస్ వెరైటీ ప్రైజెస్ కానీ, ప్రతి ఏదో ఒక ఐటమ్స్ మనకి డ్రై ఫ్రూట్స్ కానీ, అలాగే స్పైసెస్ కానీ, ఇవి ఐటమ్స్ అన్నీ కూడా నెంబర్ 1 క్వాలిటీ. మనం వేరే సూపర్ మార్కెట్లో మీరు ఎక్కడైనా ఏదైనా పోల్చుకోండి, క్వాలిటీలో నెంబర్ 1, ప్రైస్లో కూడా రీజనబుల్ ఉంటుంది. అలాగే ఆయిల్స్ వచ్చేసి మనకి చెక్కగాంలో తీసింది కాబట్టి మీకు రిఫైండ్ ఆయిల్తో పోల్చుకుంటే మనకి కొంచెం ఎక్కువ ఉంటాయి. కానీ వాడే విధానంలో మనం తక్కువ ఆయిల్ వేసుకోవచ్చు. రిఫైండ్ ఆయిల్ 1 లీటర్ వాడితే మనది హాఫ్ లీటర్ ఆయిలే సరిపోతుంది. కాబట్టి మన ప్రైస్ తక్కువ అవుతుంది. మన groundnut oil 320 rupees market price, retail price ఉంది. మనం ఇప్పుడు జస్ట్ 280 రూపీస్కే లీటర్ ఇస్తున్నాం. 50% వేసుకున్న అద్భుతమైన టేస్ట్ ఉంటుంది. అలాగే హెల్త్ కూడా మనం కాపాడుకున్న వాళ్ళు అవుతాం. అద్భుతమైన అవకాశం ఇస్తున్నాం కాబట్టి మీరు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఒకసారి కొండాపూర్ స్టోర్ విజిట్ చేయండి. ప్రతి ఒక్క ఐటమ్ కూడా చాలా ఐటమ్స్ ఉన్నాయండి. నెంబర్ ఆఫ్ 60+ ఐటమ్స్ ఉన్నాయి. ప్రతి ఒక్క ఐటమ్ కూడా నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయలేను. మీరు డైరెక్ట్ ఒకసారి స్టోర్కి వచ్చి విజిట్ చేసి మీకు నచ్చిన ఐటమ్స్ అన్నీ కూడా మీరు తీసుకోండి. పచ్చళ్ళు ఉన్నాయి. అలాగే స్నాక్స్ అండి, మనం అది కూడా గాను నూనెతో తయారు చేస్తాం. ఓన్లీ సన్ఫ్లవర్ ఆయిల్ అండి. మనం లీటర్ 430 రూపీస్ మనం అమ్మే ఆయిల్, దాంతో మనం స్నాక్స్ తయారు చేస్తాం. అలాగే రాళ్ళతో వేసిన పిండ్లు మాత్రమే. ఇలాంటి స్నాక్స్ పిల్లలకి పెడితే, అలాగే సున్నుండలు అండి, మీకు ఓన్లీ పొట్టు మీద పప్పుతోటి మనం కట్టెల పొయ్యి మీద వేయించి రాళ్లతో విసిరిన సున్నుండలో మీరు టేస్ట్ చూస్తే దానికి టేస్ట్ బట్టి మీకు ప్రాచీన పద్ధతిలో పురాణ పద్ధతిలో తిరగలతో తీసిన టేస్ట్ ఉంటుంది. అది కూడా హాఫ్ కిలో 190 రూపీస్ మాత్రమే. ఇవంతా మనం మన కస్టమర్ల కోసం కొద్ది రోజులు మాత్రమే ఈ ఆఫర్ ఉంటుందండి. ఖచ్చితంగా ఆఫర్ను వినియోగించుకోండి. కొండాపూర్ నియర్ బై ఎవరైనా ఉంటే కూడా మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఈ ఆఫర్ అందరికీ చాలా ఉపయోగపడుతుంది. రెగ్యులర్గా ఎన్నో ఆఫర్స్ ఉంటాయండి. ఆఫర్ అనేది ఎలా ఉంటుందంటే మనకి ఒక ఎక్స్పైర్ అయిపోయిన డేట్ మీద ఐటమ్ మీద ఎక్స్పైర్ అయిపోయిన ఐటమ్ మీద తొందరగా సేల్ కోసం ఆఫర్స్ ఇస్తారు. కానీ గ్రామీ న్యాచురల్స్లో ఆఫర్స్ అంటే లైవ్లో తయారీ ఐటమ్ మీద ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. ఆఫర్ అంటే అది, ఎందుకంటే మనం ఒరిజినల్ క్వాలిటీ మీద ఆఫర్ ఇస్తున్నాం కాబట్టి మీరు ఒకసారి ట్రై చేయండి. అలాగే మనం రెగ్యులర్గా ఫ్రూట్స్ అందరూ వాడతారండి, ఇంపోర్టెడ్ ఫ్రూట్స్ అలాగే రెగ్యులర్ ఫ్రూట్స్ చాలా ఉన్నాయి. అవన్నీ వాటి మీద కూడా చాలా బెస్ట్ రేట్లు ఇవ్వడం జరుగుతుందండి. ఇవన్నీ కూడా ప్రతి ఒక్క ఐటమ్ మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి మీరు ఒకసారి మన కొండాపూర్ స్టోర్ విజిట్ చేయండి, ఒకసారి ట్రై చేయండి. అలాగే మీ ఫీడ్బ్యాక్ని కూడా క్వాలిటీస్ ఎలా ఉన్నాయనేది వీడియో కింద మీ కామెంట్ ద్వారా కూడా షేర్ చేయండి. Thank you very much.